నేను రాజకీయాల్లో పార్టీలు మారుతానని, వివిధ వివిధ పార్టీల్లో చేరుతానని కొంత వార్తలు వార్తాపత్రికల్లో కానీ, వార్తల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ నేను మా కుటుంబం తరపున, నా తరపున మీ అందరికీ ఒకటే విన్నవించుకోదలుచుకున్నాను. మా బొందులో ప్రాణం ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ పార్టీని వీడే ప్రసక్తే లేదని ఈరోజు మా తరపున, నా తరపున, మా కుటుంబం తరపున మీకు తెలియజేసుకోవడానికి చాలా ఆనందపడుతున్నాను నేను. ఎందుకంటే మాకు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో మా అన్నకు కానీ మా కుటుంబానికి కానీ ఉన్నటువంటి బంధం ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా బంధం అనుబంధం గురించి తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మా కుటుంబం ఎంతో సాన్నిహిత్యంగా సన్నిహితంగా ఉన్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. మాకు రాజకీయాలతో సంబంధం లేకుండా మా కుటుంబానికి వారి కుటుంబానికి బంధుత్వం కూడా ఉంది. సందర్భాల్లో కొంతమంది వివిధ రకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. వాటిని మీరు దయచేసి నమ్మకండి, ఎక్కడ ప్రసారం కూడా చేయొద్దని మిమ్మల్ని అందరినీ నా తరపున మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే ఆ కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం, సంబంధం మాకెంతో గొప్పగా ఉంటుంది. మాకు గతంలో కాంగ్రెస్ పార్టీలో మా అన్నగారు రాజశేఖర రెడ్డి గారు కలిసి ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎంత ద్రోహం చేసిందో అనేటువంటి విషయం కూడా మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీని ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళి రెండుసార్లు ఈ రాష్ట్రంలో కాకుండా కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజెప్పడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీ మరొకసారి వారి కుటుంబం పైన ఈరోజు తీవ్రమైనటువంటి ఆక్షేపణలు వచ్చే విధంగా కచ్చగట్టి ఆ కుటుంబాన్ని కూడా విడదీసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
అంతేకాకుండా ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి ఈరోజు కా రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ఆర్థిక అభివృద్ధి చెందకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా వ్యతిరేకించి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు కూడా లేకుండా, ఆనవాయితీ కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి అటువంటి పార్టీలోకి గురునాథ్ రెడ్డి వెళ్తున్నాడు, వారి కుటుంబం వెళ్తుంది అనేటువంటి మాటలు చెప్తుంటే నిజంగా నాకు చాలా బాధ వేసింది. దయచేసి మీరు అటువంటి అవాస్తవాల్ని ప్రచారం చేయొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా నేను కోరుకుంటున్నాను. వైఎస్ఆర్ కుటుంబానికి మేము ఎప్పుడూ విధేయులుగానే ఉంటాం. కొంత మాకు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో కొంత గ్యాప్ రావడం జరిగింది. అది మా కుటుంబ వ్యవహారం. ఎందుకంటే కుటుంబంలో ఎన్నో రకాలుగా భేదాభిప్రాయాలు ఉంటాయి. అందులో భాగమే నేను ఆ రోజు పక్కకు వెళ్ళడం జరిగింది. కొంతమంది కుట్రలు పడి నన్ను తెలుగుదేశం పార్టీలోకి తీసుకువెళ్ళినటువంటి సంఘటన కూడా మీకు తెలుసు. కానీ నేను అక్కడ ఏ ఒక్క రోజు కూడా తెలుగుదేశం నాయకులతో కానీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నటువంటి సంఘటనలు లేదు. తిరిగి నేను కరెక్ట్గా పదకొండు నెలల్లో మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికే నేను తిరిగి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నేను గత ఎన్నికల్లో పనిచేశాను. గత ఎన్నికల్లో నన్ను పార్టీ కర్నూలు జిల్లా నియోజక కర్నూలు జిల్లాకు ఇన్ఛార్జ్గా కూడా నన్ను నియమించడం జరిగింది. ఆ నియామకంలో కర్నూలులో ఉన్నటువంటి పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్ స్థానాలు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలపడం జరిగింది. దానికి అందరూ కృషి చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, Congress party Y S R Congress party గెలుపు కోసం నేను గత ఎన్నికల్లో పనిచేశాను. గత ఎన్నికల్లో నన్ను పార్టీ కర్నూలు జిల్లా నియోజక కర్నూలు జిల్లాకు ఇన్ఛార్జ్గా కూడా నన్ను నియమించడం జరిగింది. ఆ నియామకంలో కర్నూలులో ఉన్నటువంటి పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్ స్థానాలు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలపడం జరిగింది. దానికి అందరూ కృషి చేయడంతో అందులో నేను భాగస్వామి కావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని ఎక్కడ నియమించినా వైఎస్ఆర్ పార్టీ గెలుపు కోసమే నేనే కాదు, మా కుటుంబం, మా అనుచర వర్గం మొత్తం కూడా గత ఎన్నికల్లో పనిచేస్తాం, ఇప్పుడు పనిచేస్తాం, ముందుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కోసం మొత్తం ఆయన వెంట నడవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పే విషయాన్ని కూడా మీకు ఘంటాపథంగా చెప్తున్నాను. నేనే కాదు, మా కుటుంబం యావత్తు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం వెంట నడవడం, వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధే మా ధ్యేయంగా మేము పనిచేస్తాం. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు కానీ మైనార్టీలు కానీ నా అనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు రాష్ట్రానికి ఎంతో అవసరం. ఆయన వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాన్ని, నమ్మకాన్ని ప్రజలందరూ గుర్తించారు. రాబోయే ఎన్నికల్లో కూడా నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవాలనేటువంటి పట్టుదలతో కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం, దేవుని దీవెనలతో నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా గెలవబోవడం అనేది చాలా నూటికి నూరు శాతం తథ్యం, తథ్యం, తథ్యం అనేది విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మరొక విషయం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ముక్కలు చేసేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గల్లంత అయిపోయింది. ఆ గల్లంత అయినటువంటి పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో చిచ్చు పెట్టి మరి షర్మిలమ్మ గారిని పార్టీలకు చేర్చుకోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్రాన్ని విడగొట్టారు, కుటుంబాలను కూడా విడగొట్టేటువంటి దీన వ్యవస్థకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరిందంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఎంతో గొప్ప ఆలోచనలతో కాంగ్రెస్ పార్టీని ఎంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరణించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి చేస్తున్నటువంటి చర్య ప్రత్యర్యలు చూస్తుంటే చాలా దయనీయంగా ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను ఎప్పటికీ ఎల్లప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ పార్టీ నిర్ణయించే ప్రతి అభ్యర్థి గెలుపు కోసం మేమంతా కృషి చేస్తామని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా అసత్య వార్తలు, అసత్య ప్రచారాల్ని చేయొద్దని మిమ్మల్ని మరొకసారి చేతులు జోడించి ప్రార్థిస్తూ,
చంద్రబాబు నాయుడు కుట్ర ఏమైనా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి కుట్ర ఇది. ఎల్లో మీడియా పత్రికల్లో వార్తలు రావడం, చంద్రబాబు నాయుడు కుట్ర పన్ని జగన్ కుటుంబాన్ని విడదీసి ఆయన లబ్ధి చెందాలని, అంటే వారి కుటుంబంలో అగ్గి రాజేసి దాంతో చలిమంటలు కాసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆలోచనలు చేసినా, ఆ కుటుంబంలో ఎన్ని చిచ్చులు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు, అడ్డుకోలేరు. ఏ విధంగా అంటే మనము సూర్యకాంతికి చేయి అడ్డు పెట్టి సూర్యుని నివారిస్తున్నాము అనేటువంటి ప్రక్రియ పెద్దలు చెప్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా పార్టీలు అన్నీ కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని అడ్డుకోలేరు. నేనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా టికెట్ ఇస్తే గెలవాలి, నిలబడాలనేటువంటి ఆలోచన ఉంది. ఎంతోమంది ప్రతి పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నాకు సీట్ రావాలా, నేను సీట్ ఇస్తే నేను నిలబడతాననేటువంటి ఆలోచన ఉంది. అందులో నేను కూడా ఒకడినే, నేను కూడా మనిషే కదా, నాకు కూడా ఆశలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. నేను గతంలో అనంతపురం నియోజకవర్గంలో పనిచేశాం. ఇక్కడ అనంతపురం నియోజకవర్గ ప్రజలకు మా కుటుంబానికి విడదీయరానటువంటి సంబంధం ఉంది. పార్టీ ఎక్కడ ఇచ్చినా కూడా అనంతపురం ఇస్తే మంచిది, లేదు ఎక్కడ నిర్ణయించినా మంచిది. ఒకవేళ ఇవ్వకపోయినా కూడా నేను ఎవరిని ఏ అభ్యర్థిని ఇక్కడ పెట్టినా కూడా వాళ్ళ గెలుపుకు మేము కుటుంబం మొత్తం పనిచేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నేను ఆ రోజే రాజీనామా చేసి వచ్చిన వాడిని. నేను ఎమ్మెల్యేకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అపారమైన నమ్మకం, గౌరవం, ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన ఉన్నటువంటి విశ్వాసం, కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నాకు మంత్రి పదవి ఇస్తామన్నారు, అయినా నేను వద్దనుకొని వచ్చాను. ఎందుకంటే మాకు ఆ కుటుంబానికి ఉన్నటువంటి సంబంధం అది మేము మాటల్లో చెప్పలేము. కొన్ని సందర్భాల్లో కొంచెం మాకు మా దూరం కావడం జరిగింది తప్ప తిరిగి మేము కలుసుకోవడం జరిగింది. ఇది కుటుంబంలో ఉన్నటువంటి సమస్య ఇది.